నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to public court news. Telangana assembly ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి బీఆర్ఎస్ ఇంకా కోలుకోనేలేదు. అసలు ఎందుకు ఓడిపోయాం, ఓడిపోయేంత తప్ప అసలు ఏం చేశామని కొంతమంది విశ్లేషిస్తూ ఉన్నారు. మరికొందరేమో కాంగ్రెస్ ప్రభుత్వం మూన్నాళ్ల ముచ్చటేనని ఆ పార్టీకి ఓటేసినందుకు చాలామంది బాధపడుతున్నారు జనాలు అంటూ విమర్శించారు. సో ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్కి మరో షాక్ తగిలింది. ఆ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ బాత్రూంలో కాలు జారి పడిపోయాడు. ఆ తర్వాత తనని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇది బీఆర్ఎస్ శ్రేణులు అస్సలు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. సో తమకు కొండంత అండలాంటి పెద్ద ఆయనకు వరుస పెట్టి ఇలా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటే ఎలా అంటూ కూడా చాలామంది బాధపడుతున్న పరిస్థితి. సో పార్టీ పరిస్థితి ఏంటి, తమ పరిస్థితి ఏంటి అనేది గుండెలు బాదుకుంటూ చాలామంది yashoda hospital దగ్గరకు కూడా వెళ్ళి కేసీఆర్ పరిస్థితి ఏంటనేది ఆరా తీస్తూ వచ్చారు. ఇంకా కాలు జారి పడిపోయిన తర్వాత బీఆర్ఎస్ శ్రేణులు చాలామంది భయభ్రాంతులకు గురయ్యారు. సో కుటుంబ సభ్యులు కూడా చాలామంది తన దగ్గరకు వచ్చి పరామర్శించారు. ఈ నేపథ్యంలోనే అక్కడికి సినీ సెలబ్రిటీస్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వెళ్ళారు. సో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళి తన పరిస్థితి గురించి ఆరా తీశారు. సో తనకి తుంటి ఎముక విరిగిపోయినట్లయితే డాక్టర్స్ నిర్ధారించారు. దానికి సంబంధించి ఒక సర్జరీ ఉంటుందని కూడా చెప్పారు. సో ఇప్పుడు ఆ సర్జరీ ఏంటనేది ఇప్పుడు చాలామంది బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, అలాగే ఎవరైతే కేసీఆర్కి సంబంధించిన అభిమానులు ఉంటారో వీళ్ళందరూ కూడా ఆరా తీస్తున్న పరిస్థితి అనమాట. సో ఎందుకంటే అది ఒక సామాన్యమైన వ్యక్తికి ఒకవేళ వచ్చిందంటే తను మంచానికే పరిమితం అయిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అలాంటి ఒక రిస్క్తో కూడిన ఒక సర్జరీ కేసీఆర్కి జరుగుతుంది అని తెలియడంతో అభిమానులు చాలామంది అక్కడికి వచ్చి తనని చూసే పరిస్థితి ఎక్కువగా ఉంది. దానివల్ల ఇంకా ఇంతకుముందు చెప్పుకున్న విధంగా ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ శస్త్రచికిత్స కోసం అన్ని ఏర్పాట్లు చేయాలి, తనకి మళ్ళీ హిప్ రీప్లేస్మెంట్ చేయాలి, దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయండి అంటూ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనికి సంబంధించి అక్కడున్న డాక్టర్స్ బృందం దగ్గరికి ప్రత్యేకంగా ఆరోగ్య శాఖకు సంబంధించిన వాళ్ళని కూడా పంపించి పర్యవేక్షణ చేపిస్తూ వస్తూ ఉన్నారు. అయితే అసలు ఈ శస్త్రచికిత్స మార్పిడి అసలు ఎందుకు జరుగుతుంది, ఈ తుంటి ఎముక విరిగిపోతే ఎలాంటి ప్రమాదం ఉంటుంది, ఒకవేళ ఇది జరిగిన తర్వాత ఎన్ని రోజులు మంచానికి పరిమితం అవ్వాల్సి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివి ఒకవేళ సామాన్యులకు వస్తే ఏంటి పరిస్థితి అనేది కూడా ఒకసారి మనం క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. సో మెయిన్గా చెప్పాలి అంటే ఒక మనిషి శరీరంలో కీలకమైన ఎముకని ఈ తుంటి ఎముక కీలు అని అంటారు. సో ఇది మన శరీరానికి సంబంధించిన వెయిట్ మొత్తాన్ని మోసే ఒక తుంటి కీలు అనమాట. ఇది శరీరం పైభాగంలో కాళ్ళ దగ్గర నుంచి అలాగే ఏదైతే ఫూట్ ఉంటుందో అక్కడ నుంచి అటాచ్ అయి ఉంటుంది. ఇది మొత్తం మన బాడీ మీద వెయిట్ ఉంటుంది కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఒక పర్సన్కి. సో దీన్ని తుంటి కీలు అని అంటారు. సో మనకి ఇంకా బాగా అర్థం అవ్వాలి అంటే మన కాలు ఫూట్ ఉంది కదా, సో నీ నుంచి ఫూట్ వరకు అటాచ్ అయి ఉంటుంది. దీనికి సంబంధించి మనకి క్లియర్గా అర్థం అవడానికి దీనికి సంబంధించి చెప్పాలి. ఒకవేళ ఇదేమైనా ప్రాబ్లం అయితే ఒక మనిషి మంచానికే ఇంకా అంకితం అవ్వాల్సి వస్తుంది, ఎలాంటి పరిస్థితిలో నడవలేని పరిస్థితి వస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు సర్జరీ జరగడంతోనే ఇది ఒక కేసీఆర్కి సంబంధించిన అభిమానులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, దీన్ని ఎక్కువగా భయపడుతూ ఉన్నారు. ఒకవేళ ఈ సర్జరీ ఫెయిల్ అయితే ఏంటి పరిస్థితి అనే విధంగా వాళ్ళు భయపడుతూ ఉన్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అలాగే ఈ ప్రమాదాన్ని అంటే ఈ తుంటి ఎముక విరిగిపోతే మన బాడీ మొత్తం కూడా రక్త ప్రసరణ అనేది ఆగిపోతుంది. సో దానివల్ల మనకు బాడీలో బ్లడ్ అనేది సర్క్యులేట్ అవ్వకపోతే దానివల్ల ఇంకా ఇతరత్ర వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అది ఇంకా రిస్క్ కాబట్టి తుంటి కీలు ఎముకకు సంబంధించిన ఆపరేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమనే చెప్పుకోవాలి. సో అలాగే ఈ తుంటి ఎముక విరిగితే ఇంతకుముందు చెప్పుకున్న విధంగా మంచానికే పరిమితం అవ్వాల్సి వస్తుంది. మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా కూడా ఇంకా వాళ్ళ జీవన ఆధారం మొత్తం ఆగిపోయే పరిస్థితి వస్తుంది. ఇంకా చెప్పుకోవాలంటే కాలకృత్యాలు అన్నీ కూడా ఒక మంచం మీదనే చేసుకోవాల్సిన పరిస్థితి, ఇంకా వాళ్ళు బ్రతికి ఉన్న ఒక జీవోత్సవంలాగా ఉండాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇంకా దీనికి సంబంధించి ఇప్పుడు వైద్య శాస్త్రంలో కూడా దీనికి సంబంధించి ఇంతవరకు సర్జరీలు ప్రాక్టికల్గా చేసి సక్సెస్ అయినవైతే చాలా చాలా తక్కువనే చెప్పుకోవాలి. ఇలాంటి ఒక సర్జరీ ఒక మాజీ సీఎంగా ఉన్న కేసీఆర్కి జరగడంతో ఇది ఇంకా ప్రజల్లోకి ఎక్కువగా వెళ్ళిందనే చెప్పాలి. ఈ తుంటి కీలు విరిగిన ఎవరైనా వృద్ధులు కావచ్చు, లేకపోతే యంగర్స్ ఎవరికైనా కూడా ఇలాంటి ఒక సర్జరీ చేసినప్పుడు వాళ్ళు రెస్ట్ ఒక నెల రోజుల పాటు తీసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు ఎవరిపైన ఆధారపడకుండా వాళ్ళు నడవాలి అంటే కూడా ఒక కొన్ని నెలల పాటు పడే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంటుంది అని డాక్టర్స్ చెప్తూ ఉన్న పరిస్థితి. ఇంకా ఈ తుంటి కీలు మార్పిడికి సంబంధించి అది ఎలా జరుగుతుందంటే మన మోకాలకు సంబంధించిన ఇక్కడ ఒక దీన్ని బాల్ అంటారు యాక్చువల్లీ, ఇది అండ్ సాకెట్లకు సంబంధించి ప్లాస్టిక్ని వేస్తారు. సో ప్లాస్టిక్ సర్జరీస్ మనకి ఎలా జరుగుతూ ఉంటాయో సేమ్ అలాగే ఆ విరిగిన ఎముకను తీసేసి అక్కడ మనకు ఐరన్కి సంబంధించిన మెటల్ లాంటి పరికరాన్ని అక్కడ పెట్టేసి తర్వాత దాన్ని ఆపరేషన్ చేసి అది మొత్తం కరెక్ట్గా ఫిట్ అయ్యే విధంగా చూస్తారు. దాన్ని ఆర్థోపెడిక్ సర్జన్స్ మాత్రమే చేయగలుగుతారు. నార్మల్గా ఉన్న సర్జన్స్ ఎవరు కూడా దీన్ని చేయలేరు, ఎందుకంటే చాలా రిస్క్తో కూడుకున్నది. ఈ ఒక్క సర్జరీ చేయడానికే 3 నుంచి 4 గంటల సమయం కూడా పడుతుంది అని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. అలాగే వైద్యుని సలహా మేరకే 4 నుంచి 6 వారాల పాటు ఈ సర్జరీ అయిన తర్వాత కూడా అసలు ఎక్కడ కదలకూడదు, మెదలకూడదు. 4 నుంచి 6 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. 10 ఏళ్ల వరకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వీళ్ళు హాయిగా నడవాలి అనుకుంటే మాత్రం, అంటే స్టిక్ ఆధారం లేకుండా, ఒక మనిషి ఆధారం లేకుండా 10 ఏళ్ల పాటు ఉండాలి అంటే పర్ఫెక్ట్గా వాళ్ళు నడవగలగాలి అంటే అది కూడా కరెక్ట్గా చెప్పలేము అని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. ఇంకా 20 ఏళ్ళ తర్వాత అవసరం అనుకుంటే మరొకసారి, అంటే ఇప్పుడు బాగానే ఉంది, నేను పర్ఫెక్ట్గానే ఉన్నాను అనుకున్నప్పుడు మళ్ళీ 20 ఏళ్ళ తర్వాత దీనికి ఆపరేషన్ కూడా చేసుకోవచ్చు. ఒకే ఒకసారి చేయాల్సి ఉంటుంది 20 ఏళ్ల లోపు. అంటే ఇప్పుడు ఒకవేళ ఇలాంటి సమస్య ఏదైనా వస్తే తుంటి ఎముక విరిగిపోతే అప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత సక్సెస్ అయ్యాక 20 ఏళ్ళ వరకు మళ్ళీ ఇంకా ఆపరేషన్ చేయడానికి అవ్వదు. కాబట్టి మనం ఒక్కసారి ఆపరేషన్ చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, లేదు అంటే 20 ఏళ్ళ వరకు ఇంకా మంచానికే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది అనేది ఇప్పుడు డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి అందుబాటులో ఉన్న రొబాటిక్ సర్జరీల గురించి కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఇది ఆర్థోపెడిక్స్లోను ప్రస్తుతం ఒక అరుదైన సర్జరీ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మోకాలు తుంటి కీళ్ళ మార్పిడికి సంబంధించి, అంటే ఇంతకుముందు చెప్పుకున్న విధంగా హిప్ రీప్లేస్మెంట్కి సంబంధించిన సర్జరీ కావడంతో ఇది ఎక్యూవిస్ జాయింట్ రొబాటిక్స్ సిస్టానికి సంబంధించి ఒక రోబో అనేది అందుబాటులో ఉంది. అది మన ఇండియాలో కాదు, ఫారెన్స్లో అందుబాటులో ఉంది. సాధారణంగా ఈ తరహా సర్జరీలు చేసే సర్జన్స్ 3 మిల్లీమీటర్ల స్థాయిలో ఉండే సమస్యను మాత్రమే గుర్తించగలుగుతారు. కానీ ఈ రోబో మాత్రం 1 మిల్లీమీటర్ సమస్యను కూడా గుర్తించగలుగుతుంది అని నిపుణులు చెప్తూ ఉన్నారు. కానీ ఇది మన ఇండియాలో అందుబాటులో లేదు కాబట్టి ఇది ఇంకా ఒక మోస్తారు స్థాయి, ఇంకా రిస్క్ ఎక్కువగా ఉంది, చేయాలి సర్జరీ అన్నప్పుడు మాత్రమే మన ఇండియాలో దీన్ని గుర్తించగల ఒక సామర్థ్యం ఉంటుంది. ఈ తుంటి కీలుకు సంబంధించిన సర్జరీ చేయాలి అంటే అసలు ఎంత ఖర్చు అవుతుంది, సామాన్యమైన వ్యక్తులు చేయించగలుగుతారా అంటే నిజంగానే ఒక మధ్య తరగతి వాళ్ళు చేయించాలి అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే మన ఇండియాలో ప్రస్తుతం దీనికి సంబంధించి హిప్ రీప్లేస్మెంట్కి సంబంధించిన సర్జరీ చేయాలి అనుకుంటే 3 నుంచి 5 లక్షలు, ఇది ఓన్లీ స్టార్టింగ్ మాత్రమే, 3 నుంచి 5 లక్షల నుంచి 7.5 లక్షల వరకు, అంటే 4 లక్షల నుంచి 8 లక్షల వరకు ఖర్చు అవుతుంది అని నిపుణులు చెప్తూ ఉన్న పరిస్థితి. అలాగే ఇది ఆసుపత్రికి సంబంధించి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ తర్వాత సర్జన్ ఫీజెస్ ఉంటాయి. మనందరికీ తెలుసు సర్జరీ అంటే కేవలం సర్జరీ వరకు మాత్రమే ఖర్చు ఉంటుంది. రిమైనింగ్ మీరు 6 నుంచి 7 వారాల పాటు రెస్ట్ ఉండాలి. దానికి సంబంధించిన ఏవైతే ఫీజెస్ ఉంటాయో అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి దాదాపు ఒక 10 లక్షల వరకు అయితే దీనికి సంబంధించిన సర్జరీ చేయాలి అని 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అయితే డాక్టర్స్ చెప్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇది ఇప్పుడు కేసీఆర్కి ఇంత ఖర్చు పెట్టి 10 లక్షలు, ఇంకా తను ఒక మాజీ సీఎం కాబట్టి తనని ఇంకా ప్రత్యేకంగా తనకి సంబంధించిన వైద్య పర్యవేక్షణ ఉంటుంది. సో అలాగే వైద్య బృందం తనని ఎప్పటికెప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్యలో తనకు సర్జరీ జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా తనకు సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఏమైంది కేసీఆర్కి, మళ్ళీ యథావిధిగా నడవగలుగుతాడా లేదా మంచానికి పరిమితం అవుతారా, అసలు ఈ సర్జరీ సక్సెస్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా టెన్షన్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ ఇంతకుముందు చెప్పిన విధంగా ఫెయిల్ అయితే 20 ఏళ్ల పాటు కేసీఆర్ కావచ్చు, ఇంకో మనిషి ఎవరైనా కావచ్చు, మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కేసీఆర్ గారికి ఈ సర్జరీ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని, తను మంచిగా మళ్ళీ నడవాలని, ప్రతిపక్షంలో కూడా మంచిగా ఉండాలని మనం అందరం కోరుకుందాం. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా కేసీఆర్కి సంబంధించి ఈ సర్జరీకి సంబంధించి డీటెయిల్స్ అనేది మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే చేశాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది చాలా ఇన్ఫర్మేటివ్ కాబట్టి డెఫినెట్లీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.